నమస్తే వెల్కమ్ టు ఉన్నది ఉన్నట్టు పేరుకే సంపన్న దేశం కానీ నిత్యం ఏదో ఒక దేశంతో కయ్యానికి కాలు దువ్వకుండా ఉండరు అక్కడి పాలకులు రాజకీయ లబ్ధి కోసం దేశ ప్రయోజనాలను సైతం పడంగా పెట్టే పాలకులు ఉన్న ఆ దేశంలో ఇప్పుడు రాజకీయ సంక్షోభం తలెత్తింది భారత వ్యతిరేక కార్యకలాపాలకు కేంద్ర బిందువు అయిన ఆగడ్డ మరో పాకిస్తాన్ గా పరిణమించింది వేర్పాటువాద శక్తులకు పాలు పోస్తే పామై కాటేస్తుందన్న సత్యం ఇప్పుడు అక్కడి పాలకులకు అర్థమవుతోంది భారత్ మాట పెడచివను పెట్టిన ఆ రాజ్యం ఇప్పుడు భారీ మూల్యాన్ని చెల్లించుకుంటోంది భారత వ్యతిరేక చర్యలతో నిత్యం వార్తల్లో నిలిచిన కెనడాలోని ట్రూడో ప్రభుత్వం ఇప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కులా తయారైంది ఖలిస్తాన్ వాదులను దేశంలోనే అణిచివేయకుండా వారికి ఆశ్రయం ఇస్తూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసిన జస్టిస్ ట్రూడో ఇప్పుడు తన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు కొద్ది రోజులుగా సొంత పార్టీ నుంచే తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ట్రూడో రాజీనామా ప్రకటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది జస్టిన్ ట్రూడో రెండేళ్ల కింది వరకు ఈ పేరు పెద్దగా ఎవరికీ తెలియదు కనీసం కెనడా ప్రధాని అని ఎవరికీ గుర్తు కూడా లేదు కానీ కెనడాలో ఎన్నికలకు రెండేళ్ల ముందే తన పార్టీ పరిస్థితిని కెనడాలో తన ప్రాధాన్యత తగ్గిపోతుందని గుర్తించారు ట్రూడో దీంతో దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పక్కన పెట్టి ప్రజల దృష్టిని మార్చేందుకు భారత వ్యతిరేక స్వరం అందుకున్నారు భారత వేర్పాటు వాదులతో జట్టు కట్టి వారికి అండగా నిలిచారు Kalistan Padavike So last night over dinner, I told my kids about the decision that I'm sharing with you today. I intend to resign as party leader, as Prime Minister, after the party selects its next leader through a robust, nationwide, competitive process. Last night I asked the president of the Liberal Party to begin that process. This country deserves a real choice in the next election and it has become clear to me that if I'm having to fight internal battles I cannot be the best option in that election. Mes chers amis, comme vous savez, je suis un fighter.

కెనడాలోని గత పాలకులంతా ఇలాంటి వైఖరిని అవలంబించారు దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేందుకు విదేశీ మానవనరుల సాయం తీసుకుని కెనడాను ఆర్థికంగా బలోపేతం చేశారు అయితే వాళ్ళ తర్వాత వచ్చిన జస్టిన్ ట్రోడో మాత్రం కెనడా ప్రతిష్టను అంతర్జాతీయంగా దిగజార్చారు ప్రజల సమస్యలను పక్కన పెట్టి వారి మెదళ్లను పక్కదోవ పట్టించారు నిజానికి కెనడా చాలా ఏళ్లుగా అనేక సమస్యలతో సతమతమవుతుంది అమెరికాతో సుదీర్ఘ సరిహద్దు రేఖను కలిగి ఉన్న కెనడా చాలా విషయాల్లో అమెరికాతో పోటీ పడుతుంది సువిశాల కెనడాలో అపారమైన వనరులున్నాయి భారత్తో పోల్చితే దాదాపు మూడు రెట్లు ఎక్కువ భూభాగం కలిగి ఉన్న కెనడాలో మానవ వనరుల కొరత తీవ్రంగా వేధిస్తుంది అయితే వాణిజ్యపరమైన పోటీ తట్టుకునేందుకు ఆ దేశం ప్రతి ఏటా విదేశీ నిపుణులను దిగుమతి చేసుకుంటుంది ఈ విధానంతో కెనడా ఆర్థికంగా బలోపేతమైంది అయితే కెనడాలో మెజార్టీ పరిశ్రమలు రాజధాని వొటావా మరో నగరం టొరంటోనే ఉన్నాయి దీంతో వర్తక వాణిజ్యాలు అన్ని ఇక్కడి నుంచే సాగుతున్నాయి దేశంలోని ప్రధాన పరిశ్రమలు ఇక్కడే వెలిశాయి ఇలా దేశ జనాభాలో మెజార్టీ ప్రజలు ఇక్కడే జీవిస్తున్నారు దీంతో గడిచిన పదేళ్లుగా ఇక్కడ పెద్ద ఎత్తున గృహ సంక్షోభం ఏర్పడింది జనాభాకు తగినన్ని ఇళ్లు లేకపోవడంతో ఈ రెండు నగరాల్లో అద్దెలు ఆకాశాన్ని అంటుతున్నాయి గడిచిన రెండేళ్లుగా ఈ సమస్యను పరిష్కరించాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నా దీనికి ట్రూడో ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం చూపలేకపోయింది చాలా కాలం క్రితమే అక్కడికి వెళ్లిన వారు సొంతిల్లు కొందామంటే ధరలు చూసి వెనకడుగు వేశారు ఇళ్ల అద్దెలను భరించలేక కెనడాను వదిలేస్తున్న వారి సంఖ్య ఇరవై ఎనిమిది శాతంగా ఉన్నట్లు ఆంగస్ రీడ్ ఇన్స్టిట్యూట్ ఓ నివేదిక విడుదల చేసింది ఈ పరిణామాలతో కెనడా ప్రతిష్ట దెబ్బతింటోందని ఆందోళన వ్యక్తం చేసింది ఎన్నో ఆశలతో కెనడాకు వస్తున్న వలసదారులకు సౌకర్యవంతమైన పరిస్థితి లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అందుకే చాలామంది ఇతర దేశాల వైపు మల్లుతున్నట్లు పేర్కొంది రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల సమయంలో కెనడాలో ఇళ్ల ధరలు విపరీతంగా పెరిగాయి చాలా మంది కెనడా వాసులు ఇల్లు కొనలేని పరిస్థితి నెలకొంది వ్యాపారులు సంపన్న కార్పొరేట్లు విదేశీ పెట్టుబడిదారులకు కెనడాలో ఇల్లు లాభసాటిగా మారాయని అప్పట్లో లిబరల్ పార్టీ పేర్కొంది దీంతో సంపన్నులు విదేశీ పెట్టుబడిదారులు భారీగా ఇళ్ల కొనుగోలు చేపట్టాలని తెలిపింది ఈ పరిస్థితి కారణంగా ధరలు భారీగా పెరిగాయని వివరణ ఇచ్చింది ఆ ఎన్నికల్లో విజయం తర్వాత ట్రూడో పార్టీ అయిన లిబరల్ పార్టీ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడంలో విఫలమైందని మెజార్టీ కెనడియన్లు విశ్వసించారు మరోవైపు కెనడాకు వలసదారులు పెరిగిపోయిన కారణంగా ఇళ్ల సంక్షోభం ఏర్పడిందని నలభై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది కెనడియన్లు అభిప్రాయపడుతున్నారు వైపు విదేశీయులు తమ ఉపాధి అపోహ కెనడియన్ ప్రజల్లో బలంగా ఉండిపోయింది నిజానికి ట్రూడో అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి పారిశ్రామిక రంగానికి పెద్దగా ఓతమిచ్చే ప్రయత్నాలు చేయలేదు దీంతో ఉన్న పరిశ్రమల్లోని ఉద్యోగాలను తక్కువ వేతనాలకే విదేశీయులు కొల్లగొట్టడం ప్రారంభించారు దీంతో కెనడాలో నిరుద్యోగ రేటు పెరిగిపోయింది ఇలా అనేక సమస్యల నుంచి దేశ ప్రజల దృష్టిని మరల్చేందుకు ట్రూడో నిజర్ హత్యను రాజకీయ అస్త్రంగా వాడుకున్నారు విదేశీ శక్తులు కెనడా గడ్డపై రాజకీయాలు చేస్తున్నాయని భారత్ను నిందించారు అయితే కెనడా ఆర్థికంగా పుంజుకునేందుకు అపారమైన మానవ వనరులను అందించిన భారత్ పై ట్రూడో నిందలు వేయడంతో సొంత పార్టీ నుంచే ఆయనపై వ్యతిరేకత ప్రారంభమైంది ఈ వ్యతిరేకతే ఆయన రాజీనామాకు కారణమయ్యేలా చేసింది రాజీనామా ప్రకటన వెనుక అనేక కారణాలు ఉన్నాయి ముఖ్యంగా ఉద్యోగ కల్పన వంటి ప్రధాన సమస్యను పరిష్కరించకపోవడం ఒక కారణమైతే అమెరికాలోని ట్రంప్ అధ్యక్ష పీఠాన్ని అధిరోహిస్తుండటం మరో కారణంగా చెప్పవచ్చు మరి ట్రూడో రాజీనామాకు ట్రంప్ ఎలా కారణమయ్యారు ట్రూడో రాజీనామాకు ట్రంప్ ఎన్నికకు సంబంధం ఏంటి అమెరికాలో స్విచ్ ఆఫ్ చేస్తే కెనడాలో ఎందుకు దీపం ఆరిపోయింది లెట్స్ వాచ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడవబోతుండగా ప్రపంచంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి మొన్న సిరియాలో అంతర్యుద్ధం ఇప్పుడు అమెరికా సరిహద్దు దేశం కెనడాలో రాజకీయ సంక్షోభం ఇలా ఇంకా చాలా విషయాలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు జరుగుతున్నాయి అయితే తాజాగా ట్రుడో రాజీనామా ప్రకటన వెనుక ట్రంప్ ఉన్నట్లు తెలుస్తుంది ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా విజయం సాధించిన వెంటనే టారిఫ్ వార్కు తెరలేపారు చైనా బ్రెజిల్ ఇండియాతో పాటు కెనడా నుంచి కూడా భారీగా దిగుమతి సుంకాలు విధిస్తామని హెచ్చరించారు అప్పటికే ఇంటా బయట సమస్యలతో సతమతమవుతూ ఎన్నికల ముంగిట నిలిచిన కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ట్రంప్ పన్నుపోటు గుణపంలా గుచ్చుకుంది ఈ సమస్యను పట్టించుకోకపోతే విపక్షాలు దీన్నే ఆయుధంగా వాడుకుంటాయని భావించిన ట్రూడో అమెరికాకు అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ ను కలుసుకుని పన్నుల అంశంపై చర్చలు జరిపారు అయితే అమెరికా ప్రయోజనాలే ముఖ్యంగా భావించే ట్రంప్ సరిహద్దు దేశమైన ఆసియాలోని మరే మిత్ర దేశమైనా పట్టించుకునే స్థితిలో లేదు దీంతో పన్నులు ఎట్టి పరిస్థితుల్లో తగ్గించే ప్రసక్తి లేదని చెప్పారు కెనడా కోసం అమెరికా ఎందుకు వెనక్కి తగ్గాలని ట్రూడోనే ప్రశ్నించారు ట్రంప్ మరో అడుగు ముందుకు వేసి దేశాన్ని నడపడం చేత కాకపోతే అమెరికాలో ఓ రాష్ట్రంగా కెనడా చేరిపోవచ్చుగా అని ట్రూడోకు పంపరాఫర్ ఆఫర్ ఇచ్చారు ఆ పెద్ద మాటతో ఏం చేయాలో పాలుపోక బిక్కం వేసుకుని కెనడాకు తిరుగు అయ్యారు ట్రూడో సరిహద్దు దేశాధ్యక్షుడిగా ఎన్నికైన వ్యక్తి కెనడాను తమ దేశంలో ఓ రాష్ట్రంగా విలీనం కావాలని అంటే అది కెనడా సార్వభౌమాధికారానికి విఘాతం కాదా అన్న విమర్శలు ట్రూడోపై పెద్ద ఎత్తున వచ్చాయి భారత వేర్పాటువాది ట్రూడో సానుభూతిపరుడు అయిన నిజను ఎవరో హత్య చేస్తే దాన్ని భారత్కు ఆపాదించి తమ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీశారని వాదించిన ట్రూడో ట్రంప్ తమ దేశంలో ఓ రాష్ట్రంగా కెనడా చేరాలన్న వ్యాఖ్యలను ఎక్కడా ఖండించలేదు దీంతో ఆయనపై సొంత పార్టీ నేతలే నమ్మకం కోల్పోయారు ట్రూడో తన రాజకీయ లబ్ధి కోసం వేర్పాటువాదుల సభలకు హాజరవుతూ కెనడియన్ల సమస్యలను పరిష్కరించేందుకు శ్రద్ధ పెట్టడం లేదని గుర్తించారు గత నెల ట్రూడోకు వ్యతిరేకంగా అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఎన్నికల ముందు కెనడా వంటి అతి తక్కువ జనాభా కలిగిన ప్రజాస్వామ్య దేశంలో ప్రధానికి వ్యతిరేకంగా అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడం అంటే ఆ దేశంలో ట్రూడోపై ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు అయితే ఈ గండం నుంచి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుగా బయటపడ్డారు ట్రూడో అయితే నెలలో ఆర్థిక మంత్రి రాజీనామాతో ట్రూడో పార్టీలోని బయట బయటపడ్డాయి ఓవైపు ట్రంప్ టారిఫ్ వార్ ప్రకటించడం మరోవైపు ప్రధాని ట్రూడో అమెరికాకు వెళ్లి వచ్చిన ఫలితం లేకపోవడంతో ఆర్థిక మంత్రి క్రిస్టియో రాజీనామా చేశారు అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది అయితే ఎన్నికల సమయంలో ఈ సమస్యలు అన్ని ట్రూడో పార్టీని చుట్టుముట్టాయి ట్రూడో పార్టీ అయిన లిబరల్ పార్టీ ఆఫ్ కెనడా గత నెక్కిందే ఉద్యోగ కల్పన అనే అంశంతో కానీ ఉద్యోగ కల్పనను ట్రూడో ప్రభుత్వం ఎప్పుడో గాలికి వదిలేసింది దీంతో నిరుద్యోగ సూచి ఇరవై తొమ్మిది నెలల గరిష్టాన్ని నమోదు చేసింది మే నెలలో ఇది ఆరు పాయింట్ మూడు శాతంగా నమోదు కాగా జూన్ లో ఆరు పాయింట్ నాలుగుగా నమోదైంది యువతలో నిరుద్యోగ రేటు జీరో పాయింట్ నైన్ నుంచి పదమూడు పాయింట్ ఐదు శాతానికి చేరిందని ఓ నివేదిక తెలిపింది గతేడాది మేలో గంటల ప్రాతిపదికన ఉద్యోగుల వేతనాన్ని ఐదు పాయింట్ రెండు నుంచి ఐదు పాయింట్ ఆరు శాతానికి పెంచారు అయితే ఇది నియాఖాలపై ప్రభావం చూపి నిరుద్యోగ రేటును మరింత పెంచేసిందే ఇలా కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్లు ట్రూడో రాజీనామా ప్రకటన వెనుక అనేక కారణాలు ఉన్నాయి అయితే ట్రూడో రాజీనామాకు కెనడాలోని ఖలిస్తాన్ వేర్పాటు వాదులు కారణమయ్యారని ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా జోరుగా ప్రచారం సాగుతుంది దశాబ్దాలుగా కెనడా భారత్ మధ్య ఖలిస్తాన్ చిచ్చు పెడుతూనే ఉంది నిజ్జర్ హత్యతో ఈ వివాదం తెరపైకి వచ్చింది ఇప్పుడు ఈ అంశమే ట్రూడో అధికారాన్ని కోల్పోయేలా చేసింది మరి రెండు దేశాల మధ్య చిచ్చు పెట్టిన ఈ నిజ్జర్ ఎవరు ఎలా హత్యకు గురయ్యారు భారత్ వాదులను కెనడా ఎందుకు వెనకేసుకొస్తోంది జస్టిస్ ట్రూడో రెండు వేల పదిహేనులో కెనడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు భారత్లో వేర్పాటు వాదాన్ని ప్రోత్సహిస్తున్న ఖలిస్తాన్ వర్గీయులకు ట్రూడో తన క్యాబినెట్లో స్థానం కల్పించారు సిక్కు వర్గీయులు ట్రూడో పార్టీకి గట్టి మద్దతుదారులుగా ఉన్నారు అందుకే వాళ్లు ఏం చేసినా ట్రూడో వెనుకేసుకొచ్చారు ఇలా వెనుకేసుకురావటాన్ని భారత్ పలు సందర్భాల్లో తప్పు పట్టింది జస్టిస్ ట్రూడో తండ్రి పిరే ఇలియట్ ట్రూడో కూడా వైఖరే ప్రదర్శించేవారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున భారత్ కు చెందిన కనిష్కా విమానం టొరింటో నుంచి లండన్ కు బయలుదేరింది దాని మార్గ మధ్యంలోనే ఖలిస్తాన్ ఉగ్రవాదులు పీల్చేశారు ఈ ఘటనలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు కెనడాలో తలదాచుకున్న ఖలిస్తాన్ ఉగ్రవాది తల్విందర్ సింగ్ పర్మార్ ఈ ఘటనకు బాధ్యుడని విచారణలో తేలింది దీంతో పర్మార్ ను తమకు అప్పగించాలని భారత్ కోరింది కానీ అప్పుడు అధికారంలో ఉన్న ప్రస్తుత ట్రూడో తండ్రి పిరే ట్రూడో పట్టించుకోలేదు పైగా పర్మార్ సహా అప్పటికే అరెస్ట్ అయిన పదిహేను మందిని నిర్దోషులుగా విడిచిపెట్టారు దీన్ని బట్టి తండ్రి కొడుకులిద్దరు మొదటి నుంచి భారత్ వ్యతిరేక వైఖరితోనే ఉన్నారని అర్థం చేసుకోవచ్చు ఖలిస్తాన్ ఉగ్రవాదులు వాళ్ల పార్టీకి బలమైన మద్దతుదారులుగా వేల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదిన హర్దీప్ సింగ్ నిజర్ కెనడాలోని సర్రై నగరంలో హత్యకు గురయ్యాడు ఆరుగురు గుర్తు తెలియని వ్యక్తులు నిజ్జర్ ను కాల్చి చంపారు హర్దీప్ సింగ్ నిజ్జర్ సిక్కు వాదుగా పేరొందారు నిషేధిత కలిస్తాన్ టైగర్ ఫోర్స్ చీఫ్ గా ఉండేవారు గురునానక్ సిక్ గురుద్వారా సాహిబ్ అధిపతిగా కూడా పనిచేశారు పంజాబ్ జలంధర్ ప్రాంతంలోని బాసింగ్ పూర్ లో పంతొమ్మిది వందల లో నిజ్జర్ జన్మించాడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో లో తప్పుడు పాస్పోర్ట్ తో కెనడాకు వెళ్లి అక్కడే స్థిరపడ్డాడు అమెరికాలో నెలకొల్పిన జస్టిస్ ఫర్ సిక్స్ సంస్థలో క్రియాశీలకంగా పనిచేశారు పంజాబ్ లో పలు హత్యలకు కుట్ర పన్నాడనే కారణంతో నిజ్జర్ ఉగ్రవాదిగా ప్రకటించింది ప్రభుత్వం మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల జాబితాలో చేర్చి పది లక్షల రివార్డు ప్రకటించింది భారత్ లోని అతని ఆస్తులు కూడా స్వాధీనం చేసుకుంది అయితే నిజ్జర్ కెనడాలోనే హత్యకు గురయ్యాడు ఇతడిని భారత్ ప్రభుత్వ ఏజెంట్లే చంపారనేది కూడా కెనడా ఆరోపణ అయితే పాక్ ఏజెంట్లు నిజ్జర్ను చంపి ఆ నెపాన్ని భారత్ పై మోపి ఉండవచ్చునని అప్పట్లో అంతర్జాతీయ మీడియాలో కథనాలు కూడా వచ్చాయి నిజ్జర్ హత్యకు గురై ఏడాది పూర్తయిన సందర్భంగా కెనడా పార్లమెంట్లో ఎంపీలు నివాళులు అర్పించారు దీన్ని భారత్ తీవ్రంగా తప్పుబట్టింది ఇంటర్పోల్ జాబితాలో మోస్ట్ వాంటెడ్ గా ఉన్న వ్యక్తికి ఏ రకంగా పార్లమెంట్ లోనే నివాళి అర్పించడం ఏంటని ప్రశ్నించింది వ్యతిరేక చర్యలపై ఇటు స్వపక్షం అటు విపక్షం నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా వాటిని వినిపించుకోని ట్రూడో నిజర్ హత్యకు భారత్ కోసమే ట్రూడో ఇలాంటి ట్రూడో మాటలపై కెనడా దౌత్యవేత్తను పిలిపించుకుని నిరసన వ్యక్తం చేసింది కెనడాలోని భారత రాయబార కార్యాలయ అధికారులపై నిరాధార ఆరోపణలు చేయటం తగదని స్పష్టం చేసింది నిజర్ హత్యలో భారత్ అధికారుల ప్రమేయానికి సంబంధించి ఏదైనా ఆధారాలు ఉంటే ఇవ్వాలని గతేడాది సెప్టెంబర్ లోనే కెనడాను కోరింది మోదీ ప్రభుత్వం కానీ కెనడా ప్రభుత్వం ఎలాంటి సాక్ష్యాధారాలు ఇవ్వలేదు దర్యాప్తు పూర్తి కాకుండానే భారత్ హై కమిషనర్ వర్మకు ఇందులో ప్రమేయం ఉందనేలా కెనడా మాట్లాడటం తగదని భారత ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది నిజర్ హత్య కేసులో భారత్ ను దోషిగా చూపించే ప్రయత్నం వెనుక కెనడా ప్రధాని జస్టిస్ ట్రూడోకు రాజకీయ ప్రయోజనాలున్నాయి ట్రూడో వైఖరి మొదటి నుంచి భారత్ కు వ్యతిరేకంగానే ఉంటోంది ఖలిస్తాన్ ఉగ్రవాదులు కెనడాలో శక్తివంతులుగా ఉన్నారు ఆ దేశ రాజకీయ వ్యాపార పారిశ్రామిక రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు సిక్కుల మద్దతుతో న్యూ డెమోక్రటిక్ పార్టీ పెట్టిన జగ్మీత్ సింగ్ ట్రూడో ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు దీంతో వారిపై చర్యలు తీసుకునేందుకు కెనడా ప్రభుత్వం సిద్ధంగా లేదు పైగా వాళ్లకు పూర్తి మద్దతుగా ఉంటోంది విదేశాల నుంచి వలస వచ్చిన వారు కెనడాలో కీలక భూమిక పోషిస్తూ అందులోనూ కెనడా రాజకీయాలను ప్రభావితం చేయటాన్ని మెజారిటీ కెనడియన్లు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు పార్టీ మనుగడకు కలిస్తాన్ వాదులు అవసరమే అయినా భవిష్యత్తులో పార్టీతో పాటు దేశ భద్రతకే వారు ముప్పు తెచ్చే ప్రమాదం ఉందన్న సత్యాన్ని ట్రూడో పార్టీలోని సీనియర్లు గుర్తించారు ఈ పరిణామాలన్నీ చూస్తే కలిస్తాన్ ఉగ్రవాదులకు కెనడా ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తోందో అర్థం చేసుకోవచ్చు కెనడాలో కలిస్తాన్ మద్దతుదారులు పార్టీలకు ఓటు బ్యాంక్ గా ఉన్నా ఇప్పుడు భారత్ లో అనిశ్చితి ప్రయత్నిస్తున్న వారు భవిష్యత్తులో కెనడాలో అనిశ్చితికి ప్రయత్నిస్తారన్న అంచనాకు కెనడాలోని మెజార్టీ పార్టీలు వచ్చినట్లు తెలుస్తోంది ఈ సత్యాన్ని గ్రహించని ట్రూడో సొంత పార్టీ నేతలతో విభేదించగా అది ఆయన రాజీనామాకు దారితీసింది ట్రూడో రాజీనామా ప్రకటన నేపథ్యంలో కెనడా తదుపరి ప్రధాని ఎవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది ట్రూడో తప్పుకుంటే ఆ పదవిని చేపట్టేందుకు పలువురు ఆసక్తి చూపిస్తున్నారు లిబరల్ పార్టీ మీటింగ్ తర్వాత పార్టీ నాయకుడు ఎవరన్నది తేలిపోనుంది లిబరల్ పార్టీలో కొన్ని పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నా భారత సంతతికి చెందిన అనిత ఆనంద్ జార్జ్ చాహల్లు కూడా పార్టీ అధ్యక్ష పదవితో పాటు ప్రధాన పదవికి పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది గతేడాది డిసెంబర్ నెల నుంచి కెనడాలోని లిబరల్ పార్టీ ప్రభుత్వం ఊగిసిరాటలో కొనసాగుతోంది పార్టీలోని కీలక వ్యక్తులు ట్రూడో ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలని ఒత్తిడి తెస్తున్నారు ముఖ్యంగా ట్రూడో అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు దేశ ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఉన్నాయని ఉప ప్రధాని ఆర్థిక మంత్రి క్రిస్టియా ప్రీలాండ్ ఆరోపించారు ఆ తర్వాత ఆమె రాజీనామా చేసి సంచలనం సృష్టించారు ఇటీవలే జరిగిన సర్వేల్లోనూ ట్రూడోకు ఉన్న జనాధారణ భారీగా తగ్గిపోయింది ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ వైపు నలభై ఏడు శాతం ప్రజలు మొగ్గు చూపితే అనుకూలంగా ఉన్నారు ప్రస్తుతం ట్రూడో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడంతో లిబరల్ పార్టీ పదవితో పాటు ప్రధాని బాధ్యతలను మార్క్ కార్నీ లీ బ్లాంక్లలో ఒకరు చేపట్టే అవకాశం ఉంది కార్నీ గతంలో బ్యాంక్ ఆఫ్ కెనడా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ సారథ్య బాధ్యతలను నిర్వహించారు అప్పటి నుంచే రాజకీయాల్లో ప్రవేశించాలని ప్రధాని కావాలని ఆయన ఆశపడుతున్నారు ఆయనను తన ప్రభుత్వంలో చేర్చుకోవాలని ట్రూడో భావించారు మరోవైపు దేశానికి అందించిన సేవలకు గాను ట్రూడోకు కార్ని కృతజ్ఞతలు తెలిపారు మరో నేత లీ బ్లాంక్ న్యాయవాదిగా పనిచేశారు ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్నారు ఇటు భారత సంతతి వ్యక్తులు కూడా తెరమీదకు వస్తున్నారు తమిళ్ పంజాబీ మూలాలున్న ఏడేళ్ల అనిత ఆనంద్ ఆక్స్ఫర్డ్ లో ఉన్నత విద్యను అభ్యసించారు ఎన్నికైన వెంటనే ట్రూడో కేబినెట్ లో చోటు దక్కించుకున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రజా సేవల మంత్రిగా పనిచేశారు ఆ తర్వాత రెండేళ్ల పాటు రక్షణ మంత్రిగాను వ్యవహరించారు ఆమె రక్షణ మంత్రిగా ఉన్న సమయంలోనే ఉక్రెయిన్ కు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించారు గత నెలలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ తరువాత రవాణా వ్యవహారాల మంత్రిగా బాధ్యతలు అందుకున్నారు అనిత తండ్రి తమిళనాడుకు చెందిన ఫిజీషియన్ తల్లి పంజాబీకి చెందినవారు భారత సంతతికి చెందిన జార్జ్ చాహల్ ప్రస్తుతం హౌస్ ఆఫ్ కామన్స్ సభ్యుడిగా ఉన్నారు సహజ వనరులపై ఏర్పాటు చేసిన స్టాండింగ్ కమిటీకి ఈయన నేతృత్వం వహించారు సిక్కుల కాకస్ కు అధ్యక్షుడిగా పనిచేశారు అయితే చాహల్లు లిబరల్ పార్టీ లెజిస్లేటివ్ కాకస్ తాత్కాలిక నేతగా నియమించింది అందువల్ల ఆయన పార్టీ నాయకుడిగా గెలిచినా ప్రధాని పదవి చేపట్టేందుకు అర్హుడు కాదని తెలుస్తోంది కెనడా చట్టాల ప్రకారం తాత్కాలిక నేతలు ప్రధాని పదవి చేపట్టేందుకు వీల్లేదు త్వరలోనే లిబరల్ పార్టీలో ఉన్నత స్థాయి సమావేశం జరగబోతున్నట్లు తెలుస్తోంది ఈ సమావేశంలో వీరందరిలో లిబరల్ పార్టీ ఎవరిని నాయకుడిగా తేలనుంది ట్రూడో రాజీనామా తరువాత లిబరల్ పార్టీ నాయకత్వం రెండు ప్రధాన ఎంపికలు చేయాల్సి ఉంటుంది మొదటిది ప్రధాని పదవికి తాత్కాలిక నాయకుడిని పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి కెనడాలోని ఈ సంవత్సరం అంటే అక్టోబర్ సాధారణ ఎన్నికలు జరగనున్నాయి ఈ క్రమంలోనే రాబోయే కాలంలోనూ పార్టీని నడిపించే నేతను ఎంపిక చేయాల్సి ఉంటుంది అయితే కెనడాలో కూడా బ్రిటన్ అమెరికా తరహాలో పార్టీ అధినేతను ఎన్నుకోవటం కష్టమైన పని నిబంధనల ప్రకారం లిబరల్ పార్టీ పూర్తి స్థాయి ప్రధాన మంత్రిని చేయాలనుకుంటే ఆ పార్టీ నేతల్లో ఒకరిని ఎంపిక చేయడానికి ప్రత్యేక సమావేశం నిర్వహించాలి పార్టీ నుంచి ప్రధాన మంత్రి పదవి కోసం పోటీలో నిలిచే వారి నుంచి ఆహ్వానాలు కోరతారు అయితే ప్రధాని పదవి కోసం ఎంతమంది నాయకులు పోటీ పడతారనే ప్రక్రియపై నూతన ప్రధాని ఎంపిక ఆధారపడి ఉంటుందని తెలుస్తోంది అయితే ఎన్నికలు ముంచుకొస్తుండటంతో సమస్యకు పార్టీ మొదటి సమావేశంలోనే చెక్ పెట్టేందుకు హైకమాండ్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది అయితే పార్టీ ఎన్నుకోబడిన వ్యక్తి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మరికొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇవి ఇవాటి ఉన్నది ఉన్నట్లు మరికొన్ని అంశాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర